తయారవమన్నా, మనం ఏదైనా టాపిక్ చూసుకోవాలనుకున్నా వెంటనే మనం ఈ మీటింగ్ వస్తున్నాము, ఒకసారి కొట్టిస్తే బయోగ్రఫీ వచ్చేస్తుంది, వాట్సాప్ గ్రూప్లో వచ్చేస్తుంది మ్యాటర్. కానీ ఒక 10 years back, 15 years back ప్రతిదీ పుస్తకం చదవాలి. మనం మొదటగా సావిత్రిబాయి పూలే పుస్తకం చాలా చిన్న పుస్తకాలు లభ్యమయ్యాయి, ఎంచక్క లైబ్రరీలో ఉండేవి. ఆ పుస్తకం చదివినప్పుడు A to Z ఎప్పటి నుంచి పుట్టారు బయోగ్రఫీ ఆవిడ గురించి వాట్సాప్లో కంటే కూడా పుస్తకంలో చాలా డీటెయిల్డ్గా ఉంటాయి. సో నేను పిల్లలకు కూడా చెప్పేటప్పుడు అదే చెప్తాను, పుస్తకాలు చదవండి, లైబ్రరీలో చదివినప్పుడు ఇన్స్పైర్ అవుతాం మనం. ఈవిడ జీవితాన్ని చూస్తే మన వక్తలు చాలామంది, మన మేడం గారు ఇప్పుడు STU అధ్యక్షులు, వీళ్ళందరూ కూడా మనకి మహిళలు అధ్యక్షులే కదండి. అధ్యక్షులు మేడం గారు చక్కగా మాట్లాడుతున్నారు, ఎంత బాగా ఆవిడ మాట్లాడుతూ ఇన్స్పైర్ చేస్తూ మధ్య మధ్యలో మోటివేట్ చేస్తూ మంచి లెవెల్లో అంటే లీడర్స్ స్థాయికి వచ్చాం. టీచర్స్ అసలు ఈ టైంలో మనం 4 అయితే ఇంటికి వెళ్ళిపోవాలి, అందరికీ పనులు ఉంటాయి. అంటే మనం ఇంకా డెవలప్ అవ్వాలి, మనం పనిని షేర్ చేసుకోవాలి. ఇక్కడ జెంట్ టీచర్స్ కూడా ఉన్నారు, అంటే ఇంకా మారాలి, చాలా వరకు మార్పు వచ్చింది. మన అందరూ అనుకుంటున్నాం లేడీ టీచర్స్ ఎక్కువ మంది వచ్చేసారు కాబట్టి చాలా వరకు సక్సెస్ అనుకుంటున్నాం. కానీ ఫ్యూచర్లో మనం ఇలాంటి మీటింగ్స్ పెట్టుకుని ఇంకా వర్క్ షేర్ ఎలా చేసుకోవాలి, మనం కూడా ఇలా పార్టిసిపేట్ చేసి లీడర్స్ కింద రావాలి అంటే ఎలాగ ముందుకు వెళ్ళాలి అన్న విషయాలు కూడా మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడు సక్సెస్ రేట్ కూడా ఉంటుంది. జాబ్లోకి వచ్చేయడమే కాదు, అందులో మనం సక్సెస్ సాధించాలంటే వర్క్ షేర్ దగ్గర నుంచి అన్ని విషయాలు కూడా మనం షేర్ చేసుకున్నప్పుడు మనం సక్సెస్ సాధించగలుగుతాం. అలాంటి మంచి ఎగ్జాంపులే మనకి జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతులు. మరి ఆయన మనందరికీ తెలుసు, మనందరూ చదివాము, మ్యాటర్ చదివాము. మరి జ్యోతిరావు పూలే మరి 9 ఏళ్ల వయసులో ఆవిడకి పెళ్ళి అయినప్పుడు ఆవిడ్ని ఎంకరేజ్ చేశారు, చదివించారు, చదివించి టీచర్ ట్రైనింగ్ పంపించారు. టీచర్ ట్రైనింగ్ పంపించి టీచర్గా వచ్చారు. అంతేగాని ఏదో చదివేసుకుని అక్షరాలు నేర్పించడం కాదు, ఆవిడ ఫుల్ ప్లెడ్జ్ టీచర్ అయ్యారు. First teacher, first women teacher. So అందుకే మొదటి ఉపాధ్యాయురాలు అంటున్నాం. ఎందుకంటే ఆవిడ చదువుకోవడం, తర్వాత అది పాస్ అవ్వడం, టీచర్ ట్రైనింగ్ అయ్యి టీచర్గా వచ్చారు. వచ్చి మనలా మామూలుగా జాబ్ చేయడం, ఇంట్లో కూర్చోవడం కాకుండా, అంటే మనలాంటి మీలో ఉన్నారు సేవకులు ఉన్నారు, అలా అని కాదు, ఆవిడ సంఘం పట్ల అదే అక్కడ గ్రేట్నెస్. కేవలం టీచర్ అవ్వడమే కాకుండా కేవలం సంఘం పట్ల ఎక్కువ, అప్పట్లో 200 సంవత్సరాల క్రిందటి మాట అండి, అంటే 195 ఏళ్ళు అయింది ఆవిడ పుట్టి, 1831లో పుట్టారు, 195వ జయంతి ఇది. పిల్లలు అదే అడిగాను, ఎన్ని సంవత్సరాలు ఉంటాయమ్మా అనేసి.
వాండ్రేపల్లి సర్పంచ్ గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. కంటిన్యూ చేయండి మేడం.
195 సంవత్సరాలు అయింది అంటే 200 ఏళ్ళ కిందట మన పరిస్థితులు ఎలా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో విద్యని, బాలికల విద్యని ప్రోత్సహించారు. ఒకటే ఎప్పుడు కూడా ఫస్ట్ చదివేటప్పుడు ఆవిడ గురించి మనకి కళ్ళ వెంపటి నీళ్ళు వచ్చే విషయం ఒకటే ఏంటంటే, ఆవిడ రోడ్డు వెంపటి వెళ్తుంటే అందరూ కూడా దుర్భాషలు ఆడేవారు, రాళ్ళు వేసేవారు, అలాగే మురికి నీళ్ళు అంటే పేడ నీళ్ళు చల్లేవారు. అలాంటి సందర్భంలో ఆవిడ ఇంకొక చీర దగ్గర పెట్టుకుని వెళ్ళి అక్కడ మార్చుకుని మళ్ళీ వచ్చేటప్పుడు ఆ చీర మురికి చీర కట్టుకుని వచ్చేవారంటే ఆవిడ ఎంత అంటే వాళ్ళ హై లెవెల్కి వెళ్ళారన్నమాట. అంటే సంఘం పట్ల కేవలం విద్యే కాదు, అలాగే చైల్డ్ మ్యారేజెస్ని అబాలిష్ చేయడంలోనూ అలాగే అనేక విషయాల్లో వాళ్ళిద్దరు దంపతులు కూడా సమాజానికి ఎంతో విధంగా కృషి చేశారు. కాబట్టి లేట్గా వాళ్ళ గురించి మన రాష్ట్రంలో తెలిసిన వాళ్ళకి ఇంపార్టెన్స్ని మనం అందరూ గమనించి ఈ రోజు మరి అంత గ్రాండ్గా ఆవిడ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే కేవలం ఆవిడ బర్త్డే కాదు, ఆవిడ ఆశించిన స్థాయిలో మనందరం పోరాడాలి. ఇంకా ఇంకా ఉన్నాయి సంఘంలో కొన్ని ఇంకా వెనకబడిన వాళ్ళు ఉన్నారు, ఇంకా వాళ్ళను కూడా మనం ముందుకు తీసుకొచ్చి వాళ్ళు కూడా మనలా చదువుకుని ముందుకు వచ్చేలా కూడా మనందరూ కూడా పాత్ర ఇంకా ఉంది. అలాంటి వాళ్ళు మనకు కనిపించినప్పుడు, ఎవరైనా పిల్లలు ఆడపిల్లలు ఇంటి దగ్గర కనిపించినప్పుడు వాళ్ళని స్కూల్కి పంపించడం, వాళ్ళని కూడా ముందుకు ప్రోత్సహించడం ప్రతి ఒక్కరు కూడా చేయవలసిన అవసరం ఇంకా ఉంది మన సమాజంలో. సో 200 ఏళ్ళ సంవత్సరాల కిందట జరిగిన మన ఇంకా చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి కానీ అందరికీ తెలుసు కానీ చెప్పట్లేదు. సో అప్పుడు జరిగింది ఇప్పుడు మనం రిఫ్లెక్ట్, మన ఎంపీపీ గారు అన్నారు అప్పుడు కృషి చేసింది ఇప్పుడు ఫలితం కనపడుతుంది. మనందరం ముందుకు వచ్చామంటే అలాంటి మహానుభావుల వల్ల. సో మనం కూడా మన వంతు సేవ ఎంతో కొంత చేయాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.